Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇరవై ఆరో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి అయితే అన్ని మండీలకు అయితే దిగుమతి అయింది. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను. నిన్న మదనపల్లి మార్కెట్ నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందలు అయితే పోయింది. చూడాలి ఈరోజు రేట్లు ఎక్కుతాయా తగ్గుతాయా, అదే రేటు పోతుందా అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే చూశారు కదా. ఈ భాగ్యలక్ష్మి మండి అన్ని మండీలకి అయితే దిగుమతి అయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లాస్ట్ వరకు అయితే చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా మీకు మదనపల్లి మార్కెట్ గురించి.